ఈ విధంగా ఆలోచించండి ఇక్కడ గొర్రెల కాపరులు ఎవరైనా ఉన్నారా నేను స్వాగతం నువ్వు ఇక్కడ ఉండడం సంతోషం గొర్రెల కాపరులకు నా హృదయంలో ప్రత్యేక స్థానం ఉంది మీ మందను ఎవరు మిపుతారు నా సోదరుడు మేము వంతులు వేసుకుంటాము ఎన్ని గొర్రెలున్నాయి వంద బోధకుడా వాటిలో ఒకటి తప్పిపోతే ఏం చేస్తాం నేను దానికోసం వెతుకుతాను అంతేగా మరి తొంభై తొమ్మిది సంగతి ఏంటి నేను వాటిని విడిచిపెట్టాలి నేను ఒక గొర్రెని పోగొట్టుకోలేను నువ్వు దాన్ని నేను దాన్ని నా పుచ్చల మీద వేసుకుని ఇంటికి తీసుకొస్తాను బహుశా ఒక చిన్న నాట్యం చేస్తాను నీ గురించి ఆందోళన చెందిన నీ స్నేహితులకు నువ్వేం చెప్తా నాతో సంతోషించండి తప్పిపోయినా నా గొర్రె దొరికింది అతనేం చెప్పాడో గమనించారా అతను ఎప్పుడూ తప్పిపోని తొంభై తొమ్మిది గొర్రెల కంటే ఒక గొర్రె కోసం ఎక్కువ